హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అనేది తమ్నేల్ చూస్తే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదండి. ఆకు లేని గోరింటాకు. గోరింటాకు లేకపోయినా సరే మనం ఇంట్లో ఉండే వాటితోనే పది నిమిషాల్లో గోరింటాకు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక గిన్నెని తీసుకొని అందులో రెండు స్పూన్ల వరకు టీ పొడిని అయితే వేసుకున్నాం. ఇంకా ఫోర్ స్పూన్ల పంచదారని కూడా యాడ్ చేస్తున్నాం. ఇక్కడ రెండు స్పూన్ల టీ పొడి, నాలుగు స్పూన్ల పంచదారని అయితే తీసుకుంటున్నాం ఇక్కడ. తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి స్పూన్తో. పంచదారని టీ పొడిని రెండింటిని ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెనైతే తీసుకొని అందులో లోపల ఇంకో చిన్న చిన్న గిన్నెనైతే పెట్టుకోవాలి. మీ దగ్గర ప్రమిదను ఉంటే అదైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న గిన్నెనైతే పెట్టుకుంటున్నాను. తర్వాత మనం ఇందాక తీసుకున్న టీ పొడి పంచదారని ఇలా సైడ్కి మనం ఆ గిన్నె మీద పడకుండా సైడ్కి ఇలా వేసుకోవాలన్నమాట. గుండ్రంగా వేసుకొని ఇప్పుడు మనం స్పూన్ తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా మొత్తం స్పూన్ తీసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ గిన్నెనే కాకుండా అండి రేకు డబ్బాని కూడా తీసుకోవచ్చండి. అసలు అయితే చెప్పాలంటే ఎక్కువగా డబ్బాల్లోనే, రేకు డబ్బాల్లోనే ప్రిపేర్ చేస్తుంటారు. నా దగ్గర లేదు కాబట్టి ఇలా గిన్నెలో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత గిన్నె పెట్టాలండి పైనుంచి. తర్వాత ఇప్పుడు వాటర్ ఉన్న గిన్నెనైతే తీసుకొని పెట్టాలి. ఆవిరి మొత్తం పోకుండా ఇలా టైట్గా ఉన్న గిన్నెను ఒకటి తీసుకొని ఆ గిన్నె పైన ఈ గిన్నె పెట్టేయాలన్నమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించాలి. పది నిమిషాల్లో అయిపోతుందండి. మనకి ఆవిరి బయటికి రాకుండా అలా గిన్నె అయితే పెట్టుకోవాలి. పది నిమిషాల్లో ఇలా కొంచెం వేడయింది వాటరు. ఇప్పుడు తీసుకోవాలి. నేను తీయగానే బాగా పొగలు వచ్చేసినాయి అండి. తర్వాత మళ్ళీ పెట్టి మళ్ళీ తీయగానే ఇలా పొగలు మొత్తం పోయినాయి. తర్వాత ఇప్పుడు అందులోకి డ్రాప్ డ్రాప్గా పడిన లిక్విడ్ని అయితే మనం తీసుకున్నాము. ఇప్పుడు ఈ గోరింటాకు లిక్విడ్లో ఇంకో గిన్నె తీసుకొని ఈ లిక్విడ్ మొత్తం ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు రెడ్ కలర్ కుంకుమ ఉంటుంది కదండి, ఆ రెడ్ కలర్ కుంకుమ ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
మెరూన్ కలర్ కుంకుమ కూడా దొరుకుతుందండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు, రెడ్డా లేదా మెరూనా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెడ్ కలర్ కుంకుమనైతే తీసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. బ్యాటర్ అనేది అలా ఉండాలండి. పలసగా అయితే మళ్ళీ ఇంకొంచెం కుంకుమ వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇక్కడ మా పాప చేతికైతే పెట్టి చూపిస్తున్నాను. ఇలా ఫంక్షన్స్కి, ప్రోగ్రామ్స్కి, స్కూల్లో ఇలా ఉంటే ఇలా చిన్నపిల్లలకి ఇలా పెట్టి పది నిమిషాల్లో కడిగేసుకోవచ్చండి. మా పాప పెట్టగానే ఎంపటే కడిగేసుకుంది, ఒక్క నిమిషం కూడా పెట్టుకోలేదు. అయినా సరే ఎంత బాగా పండిందో చూసారా. ఇక్కడ ఇప్పుడు నేను పెట్టుకొని చూపిస్తున్నాను. ఇది నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు చేసి నాకు ఇలాగే పెట్టేవాళ్ళండి. పది నిమిషాల్లో ఏదైనా స్కూల్లో ప్రోగ్రామ్ ఉందన్నా, ఫంక్షన్ ఉందన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇలా ఈజీగా పెట్టేవాళ్ళు. అలాగే నాకు గుర్తొచ్చి ఇప్పుడు మా పాపకి పెట్టానండి. మనం చిన్నప్పుడు ఇలా ఎంజాయ్ చేసిన చిన్న చిన్న విషయాలు మన పిల్లలకు కూడా చేయాలి కదా అని నేను ఇలా వీడియోనైతే తీసి చూపిస్తున్నాను. ఇది మనకి టూ త్రీ డేస్ వరకు ఉంటుందండి. లైక్ పారాణిలా వెంపటే పోదు, అలా అని గోరింటాకులాగా సిక్స్ సెవెన్ డేస్ కూడా ఉండదండి. ఈ గోరింటాకు అయితే డ్రెస్సెస్ కూడా ఏమి అలా అంటదు. కడిగిన తర్వాత మంచిగా రెడ్ కలర్లో అయితే పండుతుందండి. ఇక్కడైతే నేను కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా రెడ్ కలర్లో పండిందండి. సూపర్గా పండింది, చాలా బాగా పండిందండి. ఇక్కడ నేను మీకు రుద్ది కూడా చూపిస్తున్నా వేళ్లతో చూడండి, అస్సలు పోలేదు. ఇది మనకి టూ త్రీ డేస్ వరకు ఉంటుందండి. ఇలా మీరు ఇంట్లోనే ఆకు లేకుండా గోరింటాకునైతే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో ఉండే వాటితోనే. ఇలా మీ పిల్లలకు కూడా పెట్టి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎలా ఉందండి ఈ వీడియో? నచ్చిందా మీ అందరికీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.